అండి అందరికీ నమస్తే, welcome back to our channel. ఈ శారీ గురించి చూపిద్దామని చెప్పేసి వీడియో షేర్ చేస్తున్నాను. చూడండి, ఇక్కడ ఇప్పుడు నేను స్ట్రైట్గా పట్టుకుని ఇట్లా శారీ చూడండి, ఇక్కడ కింద కార్నర్ దగ్గర ఎంత క్రాస్గా వచ్చిందో చూడండి, ఒకసారి మీకు అర్థమవుతుంది. కొందరు కస్టమర్లు ఏమంటారంటే, ఇది పోనీ మనం ఇట్లా స్ట్రైట్గా కట్ చేస్తే ఇక ఇంత క్లాత్ ఎక్కువ పోతుంది అని చెప్పేసి మనం జస్ట్ క్రాస్ తీస్తే క్రాస్ కట్ చేసింది అంటారు, క్రాస్ కుట్టింది మీకు కుట్టరాదు అని చెప్పని అని ఇట్లా అంటారు. లేదంటే మనం స్ట్రైట్గా కట్ చేసినాం అనుకో, సారీ చిన్నగా అయింది, మీరు కట్ చేసేటప్పుడు ఇది ఎక్కువ కట్ చేసిర్రు అని అంటారు. నేను ఒక్క పాయింట్ ఏం చెప్తున్నాను అంటే, క్లాత్ క్రాస్ అనేది వచ్చినప్పుడు మాత్రం ఖచ్చితంగా ఎంత ఎక్స్ట్రా క్లాత్ ఉంటే అంత క్లాత్ అయితే ఖచ్చితంగా తీయాల్సిందేనండి. ఎందుకంటే మనం కట్టుకోకైనా కొంగు పాటు దెక్కైనా కానీ మనం కట్టుకుంటే స్ట్రైట్గా అయితే ఉండాలి కదా చివర్లు. చూడండి, ఈ ఆ పక్క కొంచెం తక్కువనే ఉంది, ఈ చివర చూడండి ఎంత క్రాస్ ఉందో చూడండి, ఎంత లేదు అన్న ఒక పావు మీటర్ దాకానైతే క్రాస్ అయితే వెళ్ళింది. ఇది స్ట్రైట్గా కట్ చేస్తే మినిమం ఇక్కడ నుంచి చూడండి మడత మీదకి మీకు ఫోల్డ్ చేసి చూపిస్తున్నా. ఇట్లాంటి క్లాత్లు వచ్చినప్పుడు ఖచ్చితంగా స్ట్రైట్గా కట్ చేయాల్సిందే కదండి. ఇప్పుడు ఈ క్లాత్ని అయితే నేనైతే ఏం చేసుకోను, కాకపోతే మాత్రము కస్టమర్లకు ఏమనిపిస్తుంది అంటే సారీ ఖరాబ్ చేసిందని అన్న ఫీలింగ్లో వాళ్ళు ఉంటారు. దీన్ని కొంచెమే అడ్జస్ట్ చేసి కుడతా ఉంటే ఇప్పుడు మనము కొంగు వేసుకున్న తర్వాత ఇలా మనం కుచ్చులు పెట్టుకుని పెట్టుకున్న తర్వాత ఇలా స్ట్రైట్గా ఉంటేనే మనము కొంగు వేసుకున్న తర్వాత స్ట్రైట్గా ఉంటేనే బాగా కనిపిస్తుంది. లేదంటే ఇట్లా ఇట్లా వెళ్తుంది. మనం ఎంత మంచిగా కట్టుకున్నా కానీ నేను ఇప్పుడు ఎట్లయితే పట్టుకున్నానో ఆ చివర ఇటు కిందికి వెళ్ళిపోతుంటుంది, ఇది ఇట్లా కిందికి పైకి వస్తుంటుంది. మనము
ఒక కాంప్లైంట్ రా.
కార్నర్ దగ్గరనైతే బాగా కిందికి క్రాస్ అయితే వచ్చింది కదా, అక్కడి నుంచి కట్ చేయొద్దండి ఎప్పటికెరక. ఇక్కడ మనకి ఎక్కడి నుంచి అయితే కొంచెం ఎక్కువ వంప అనేది ఎక్కడ ఉందో అక్కడి నుంచి కాకుండా మనకు కొంచెము తక్కువ ఎక్కడ ఎక్కువనైతే అటు క్రాస్ తిరిగిపోయింది కదా, ఇక్కడ నుంచి స్టార్ట్ చేయాలి కటింగ్ అనేది. నేను కట్ చేసి కొంచెం అయితే పోగు ఎలా తీసుకోవాలో చూపిస్తాను చూడండి. ఇలా ఇలా ఇక చూడండి, నేను ఇప్పుడు ఒక పోగు తీస్తున్న ఎక్కడి నుంచి ఎక్కడి వరకు వచ్చిందో చూడండి, ఇట్లా వస్తుంది, కనిపిస్తుందా? ఇక్కడ కనిపిస్తుంది చూడండి. ఈ ముడత లాగున్న చూసిందా, ఈ ముడత వరకు ఇలా కట్ చేసుకోవాలంటే ఇంత క్రాస్ ఉందని అన్నట్టు మీకు ఐడియా వస్తుందని మీకు ఆల్రెడీ ఈ ఛానల్లో అయితే అప్లోడ్ చేసినానండి. ఇట్లాంటి క్లాతులు బాగా క్లా క్రాస్ ఉన్న క్లాతులు మీకు చూపిస్తే క్లియర్గా ఉంటుందని చెప్పేసి మళ్ళీ ఒకసారి షేర్ చేస్తున్నానండి. ఇది తెలియని వాళ్ళు అయితే చాలా వరకు అయితే ఉంటారు. కనిపిస్తుందా?
అట్లా.
కనిపించకపోతే మళ్ళీ ఇంకొక పోస ఇట్లా ఒక పోగు అయితే మళ్ళీ ఒకసారి గుంజింది అనుకోండి, చూడండి ఇట్లా
క్లారిటీ కనబడుతుంది కదా, డబల్ డబల్ ఉంది కదా అది.
ఇగో ఇక్కడ క్లారిటీ కనబడుతుంది కదా, కొంచెం అయితే రెండు పోగులు గుంజినా కాబట్టి క్లియర్గా తెలుస్తుంది. ఇక్కడ దాకా వచ్చింది, లేదంటే మళ్ళీ ఇంకొకటి గుంజండి. ముడత ఇట్లా ఉంచుకోండి, లేదంటే మీకు క్లియర్గా ఉండడం కోసం ఇలా ఏర్పడని క్లాత్లకు ఈ ముడత అనేది మనం కట్ చేస్తూ ఉంటే అది వెళ్ళిపోతూ ఉంటుంది. ఇలా ఈ ఇవి స్ట్రైట్గా కట్ చేయకపోతే మాత్రం అస్సలు కరెక్ట్గా రాదండి, ఖచ్చితంగా కట్ చేయాల్సిందే. ఇంత క్లాత్ క్లాత్ వేస్ట్ అవుతుంది అని అంటే మనం కట్టుకుంటే కూడా అంత లుక్ ఏం కనిపించదు. ఈ క్లాత్ వేస్ట్ అవుతుంది అనేది పక్కకి ఇడిచి పెడితే మనకు కుట్టిన తర్వాత ఎంత బాగా కనిపిస్తుంది అనేది అయితే ఖచ్చితంగా చూసుకోవాలండి. ఇలా ఈడ కొంచెం వంపొచ్చింది, నేను ఎందుకంటే ఫస్ట్ స్టార్టింగ్ కొంచెం కటింగ్ చేసడం అయితే కొంచెం తేడా కట్ చేసిన కదా. ఇక్కడ నుంచి చూడండి ఎంత స్ట్రైట్గా ఉందో. ఈ పీస్ తీసేస్తే మట్టుకి మనకు కరెక్ట్గా సెట్ అవుతుంది. సేమ్ యాజ్ టీజ్గా ఈ చివర్లు కూడా మనం అట్లనే కట్ చేసుకోవాలి. లేదంటే ఇంకొక ప్రాసెస్ చూపిస్తా చూడండి. అన్ని క్లాత్లకు కూడా ఇట్లా తీయడం కూడా కరెక్ట్ కాదండి. నేను ఇప్పుడు చూపించే విధానము ఈ
అటు వస్తుంది కావచ్చు ఇంకా, అటు ఇటు వస్తుంది కావచ్చు ఇంకా.
ఇలా ఇలా తీసేయాలి. చూడండి, నేను పైన తీసేసింది కొంచెమే, కిందికి వచ్చేసరికి చూడండి ఎంత క్రాస్ ఉందో చూసిరా. మనకు వైట్ క్లాత్ అనేది బ్లౌజ్ పీస్ క్లాత్ అనేది ఇటు సైడ్ ఉంది. నేను ఇక్కడ నుంచి కట్ చేసిన చూసిండ్రా, ఇంత ఎక్స్ట్రా క్లాత్ అవుతుంది. ఈ రెండు క్లాతులు వేస్ట్ అవుతుంది అని చెప్పనని మనము దీనికే ఉంచేసుకుంటే మాత్రం కొంగులు మాత్రం బాగా క్రాస్ వస్తాయండి. ఇట్లా నేను ఒక కాడ కట్ చేసి ఇలా స్ట్రైట్గా కూడా చింపుకోవచ్చు, కానీ కొన్ని క్లాత్లు అయితే మరీ ఇట్లా చీకటం పట్టినట్టు ఉండి కూడా కొంచెం అడ్డంగా చినిగే ఛాన్సెస్ ఉంటాయి. నేను ఇందాక పోగు తీసిన కదా, ఆ పోగు తీసే ప్రాసెస్ అయితే పర్ఫెక్ట్ అండి. ఆ వీడియో ఎవరికైనా ఎవరికైనా ఏందండి, పీకో మిషన్ ఉన్నా నార్మల్ మిషన్ ఉన్నా ఎవరికైనా ఈ టిప్ అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేస్తారని అనుకుంటున్నాను. ఓకే అండి, thank you. నన్ను ఇలానే సపోర్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్.